జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో దొంగ ఓట్లతో గెలవాలని కాంగ్రెస్ చూస్తోందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. క్షేత్రస్థాయి అధికారులు అధికార పార్టీతో కుమ్మక్కయ్యారని ఆరోపించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డిని కేటీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ నేతల బృందం కలిసింది. ఓట్ల జాబితా, ఎన్నికల కోడ్ అంశాలపై సీఈఓకు ఫిర్యాదు చేశారు.
పెద్దపల్లి పార్లమెంట్లోని మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో మొన్నటిదాకా ఓటుంది, ఇప్పుడు అక్కడ ఓటుంది, ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా వారికి ఓటు రాయించుకున్నారు. బట్ ఇట్లా చదువుతూ పోతే కొన్ని వేల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మా పార్టీ నాయకులు ఫీల్డ్లో తిరిగి వెరిఫై చేస్తే ఇన్ని ఎగ్జాంపుల్స్ మాకు దొరికినాయి. దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై వేల దొంగ ఓట్లు, దొంగ ఓట్లతో గెలవాలన్న ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టుగా మాకు అనుమానం ఉన్నది. వెంటనే థరో ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఇది తేలాలి. ఏ అధికారులైతే మరి క్షేత్రస్థాయిలో కుమ్మక్కయ్యారో వారిని ఖచ్చితంగా వారి మీద చర్య తీసుకోవాల్సిందే. వారు చూస్తాము, తప్పకుండా పరిశీలిస్తాము, న్యాయం చేస్తామని చెప్పి మాకు చెప్పారు.